రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని టేక్మాల్ మండల కేంద్రంలో తహసీల్దార్ తులసిరాం, ఆర్ఐ సాయి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారుల సమక్షంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్, పార్టీ ముఖ్య నేతలు కలిసి రేషన్ దుకాణాల్లో రిబ్బన్ కట్ చేసి లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేశారు.
సత్యనారాయణ గారు, market committee Jogipet vice chairman గారు, రాజశేఖర్ గారు, మల్లారెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మెంబర్, మెదక్ డిస్టిక్ గారు
కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వేదిక మీద అలంకరించారు. గారు సుధాకర్ గారు వేదిక మీదకి రాగలని కోరుచున్నాం. గారు మైనారిటీ ప్రజాప్రతినిధులు గారు వేదికను అలంకరించగలరు. భూపాల్ గౌడ్ గారు, స్థానిక డీలర్ గారు, సెక్రటరీ ఎల్లయ్య గారు, మన తహసీల్దార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నేటి రాష్ట్రంలో పేదలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి మొన్న ప్రోగ్రాం అయింది సీఎం చేతుల మీదుగా. ఈరోజు రాష్ట్రంలో మిగతా మండలాల్లో గ్రామానికి మండలానికి ఒక విలేజ్ చొప్పున ఈరోజు ప్రారంభం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథి Jogipet market committee vice chairman గారికి, మరియు అలాగే మల్లారెడ్డి గారికి, పార్టీ ప్రెసిడెంట్ గారికి, మరియు అందరి కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు, ఎలక్షన్ డీలర్స్ డీలర్స్ అందరికీ నా నమస్కారం. నిజంగా సన్న బియ్యం పంపిణీ అనేది ఎక్కడ లేకుండా వస్తుంది తెలంగాణ తప్ప. ఇంత ఆర్థిక కష్టంలో ఉన్నా కానీ ప్రభుత్వము ఈ డిసిషన్ తీసుకోవడం చాలా గొప్పతనం. రేషన్ కార్డు ద్వారా కూడా ఈ బియ్యాన్ని అమ్మకుండా వారే సొంతంగా వండుకొని తినే విధంగా చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ముద్ద ముఖ్య ఉద్దేశము దొడ్డు బియ్యం అమ్ముకుంటారని చెప్పేసి ఈ సన్న బియ్యానికి డిసైడ్ చేసింది, డిసిషన్ తీసుకుంది గవర్నమెంట్. కాబట్టి ప్రజలందరూ బియ్యాన్ని బయట అమ్మకుండా వాళ్ళే సొంతంగా వండుకొని భోజనం చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని సెలవు చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మండలంలోని టేక్మాల్ విలేజ్లో సన్న బియ్యం కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక ఎంఆర్ఓ గారు, మరి మెదక్ డిస్టిక్ రవాణా సంస్థ డైరెక్టర్ మల్లారెడ్డి గారు, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ గారు, బాబాయ్ గారు, మజా మజార్ గారు, మరి పత్రికా విలేకరులు, మరి వచ్చిన లబ్ధిదారులకు, గ్రామ పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేయచ్చు. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అద్భుతమైన కార్యక్రమానికి మొన్ననే శ్రీకారం చుట్టినాడు. మరి పేద ధనిక అనే భేదం లేకుండా మరి ధనికులే సన్న బియ్యం తినాలా, మరి పేదోళ్ళు తినద్దా అనే కార్యక్రమాన్ని రూపొందించి ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినందుకు మరి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయచ్చు. మరి ముఖ్యమంత్రి అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక్కొక్కటి అయితేనే ఉన్నాయి. ఆయన ఆర్థిక పరిస్థితులు బాగా లేకున్నా అభివృద్ధి పథకంలో తీసుకుపోవడానికి కృషి చేస్తున్నాడు. మరి సన్న సన్న వడ్లు పండిస్తే ఐదు వందల బోనస్, మరి వడ్లకు, దొడ్డు వడ్లకు వెంటనే మీరు జోకియంగానే పైసలు పడుతున్నాయి మరి రెండు రోజులలో. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ను మరి మీరు అందరూ దీవించగలరని మనవి చేస్తూ ముగిస్తున్నాం.
ఈ పథకం యొక్క సదుద్దేశాన్ని చక్కగా వివరించినందుకు కృతజ్ఞతలు సార్. నెక్స్ట్ సొసైటీ డైరెక్టర్ గారు ఆకులపల్లి పాపయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
తహసీల్దార్ గారు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మరి ట్రాన్స్పోర్ట్ డైరెక్టర్ మల్లారెడ్డి గారికి మరియు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, మరి తోటి మిత్రులు అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు గారికి మరియు మజర్ గారికి, గురువులైనటువంటి సుధాకర్ సార్ గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన మండల్ డీలర్ అసోసియేషన్ అందరు సభ్యులకు, మరి పేద ఈ డీలరు పేద బియ్యం తీసుకున్న వాటి లబ్ధిదారులకు మరియు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుస్తున్నాం. గతంలో ఏ ఈ పేదలకు సన్న బియ్యం అనేది నిజంగా ఒక వరం లాంటిది. పేదలకు అంటే ఉన్నత స్థాయి ఉన్నోళ్ళకే సన్న బియ్యం తినేవాళ్ళు, బీద ప్రజలు దొడ్డు బియ్యము అవి ఇవి తినేవాళ్ళు. వాళ్ళేం తక్కువనా అని చెప్పి ప్రభుత్వం వారు కూడా సన్న బియ్యం తినాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. మరి ప్రభుత్వంలో ఆర్థికంగా వెనుకబడిన ఎన్నో కష్టాలు పడి మన ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మరియు దామోదర రాజనరసింహ గారు కృషితో మరి పేదలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
మరియు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మంచిది ఇది, దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. సన్న బియ్యము ఉన్నోళ్ళే తింటున్నారు, లేనోళ్ళు మాత్రమే దొడ్డు బియ్యము పొదుగు బట్టి అవి ఇవి తింటున్నారు అనే ఉద్దేశంతో సద్ సదుద్దేశంతో ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకొని పేదలందరూ కూడా నేటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరు.
నేటి ఈ సన్న బియ్యం వితరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్న పెద్దలు తహసీల్దార్ గారు, సత్యనారాయణ గారు, రమేష్ రమేష్ గారు, మల్లారెడ్డి గారు, అప్పయ్య గారు, తర్వాత మిగిలిన నా ప్రియమైనటువంటి శిష్య బృందం అందరికీ ఇచ్చేసినటువంటి ఈనాటి లబ్ధిదారులు, మిత్రులు, విలేకరులు, యువకులు అందరికీ ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా ఈనాడు ఈ కార్యక్రమం చాలా వినూత్నమైన కార్యక్రమం. ప్రజలు లబ్ధి పొందాలి అనేటువంటి సదుద్దేశంతో ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాకపోతే ఒకటి ఏంటంటే ఆ కార్యక్రమాన్ని మనము ఏ మేరకు సద్వినియోగం చేసుకుంటున్నాము అనేటువంటిది మాత్రం చాలా ప్రధానమైంది. ఇంతకుముందు అందరూ చెప్తున్నారు, నిజం చెప్తున్నాను as a matter of fact, ఎందుకంటే మీకంటే కొంచెం అంటే నాకంటే పెద్దోళ్ళు కూడా ఉన్నారు. ఈయన మా అన్నయ్యలు. మా సందర్భంలో అనేది మా నాన్న అనేది ఒక మాట సందర్భం. ఒక రోజు ఇట్లా ఉండే పరిస్థితి అంటే జ్వరం వస్తేనన్నా బువ్వ, జేజకు పెడితేనన్నా బువ్వ. ఒక రోజు it was long back. ఎందుకంటే ఆ వాళ్ళ నిజంగా మనం ఆశించినట్టుగా ఇంత పంటలు పండిన రోజు కాదు. ఆ వాళ్ళ ఇంటింత మంచి భోజనాలు చేసేట్టు కాదు. ఒక సందర్భం ఎట్లా ఉంటుంటే అంటే ఈవెన్ ఆ గంజి కూడా పోతే మళ్ళీ దాని నుంచి అది మిగిలితే కొంచెం అందరికి సరిపోద్దో లేదో, ఇంత పెద్ద హాస్టల్ అంత కుటుంబం వీళ్ళు ఏం తింటారు రాబాయ్ అంటే వాళ్ళకి కొంచెం మనం మెతుకుని వేసేసి ఆ చిన్న రోజు కూడా ఒకనాడు వన్స్ అట్లా రోజు ఉంటుంది. ఆ రోజులన్నీ గెటాన్ అయికుంటూ మనం వచ్చాం. ఇవాళ నిజంగా చెప్తున్నాను, ఎంత విభిన్నమైనటువంటి సదుపాయాలు, సౌకర్యాలు, సౌలభ్యాలు మనం కల్పించబడుతున్నాయంటే మన ఊహించని లెవెల్లో ప్రభుత్వ పరంగా మనకు కల్పించబడుతుంది. ఓన్లీ the thing is దాన్ని లబ్ధిదారులు అందరూ కూడా అయినంత వరకు ఎవరి కోసమైతే అది చేకూర్చబడుతున్నాయో వాళ్ళు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ శతశాతం వినియోగించుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఏ ఆశయంతో మరి ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత స్థాయిలో ఉన్న నాయకులు, రాష్ట్ర స్థాయిలో అనుకోండి, నేషనల్ లెవెల్లో అనుకోండి, ఆశించినటువంటి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైతే when we get exact result, ఆ రిజల్ట్ మంచి ఓరియంటెడ్ వస్తేనే, ఎఫర్ట్ ఉంటే ఆ రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ సక్సెస్ఫుల్ అయితే మనం అనుకున్నటువంటి ప్రతి స్కీమ్ కూడా సక్సెస్ఫుల్ స్కీమ్ కింద ఉంటుంది. ఇదే కాదు, ప్రతిదీ కూడా చాలా సందర్భాల్లో ఎన్నో మనకు అవకాశాలు కల్పిస్తున్న ప్రభుత్వాన్ని నిజంగా శ్లాఘించాల్సింది. కాకపోతే అందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా వినియోగించుకొని నీచోచ్చగతులు వ్యత్యాసం లేకుండా వాళ్ళ వీళ్ళ అందరూ ప్రతి ఒక్క వ్యక్తి అందరూ చెప్తున్నారు అదే మాట. వాళ్ళు మాత్రమే తినాలా, డబ్బులు ఉన్నోళ్ళు మాత్రమే తినాలా, మిగిలిన ఉన్నది కాదు. ఇవన్నీ మన వాళ్ళకు నిరుపేదలకు కూడా బలు బలం బలహీన వర్గాలు అందరికీ కూడా ఇష్టంగా కల్పించబడుతున్నటువంటి అవకాశం కాబట్టి దాన్ని సంపూర్ణంగా వినియోగించుకొని ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం ఈనాడు అంత పెద్ద ఆ స్కీమ్స్ మనం ఇంప్లిమెంట్ చేస్తుందో దాన్ని సక్సెస్ఫుల్ చేయాలి. దానికి మనమే కారణం కాబట్టి అందరూ దాన్ని హండ్రెడ్ వందకు వంద శాతం దాన్ని వినియోగించుకోవాలని మరొకసారి మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు. Thank you all.
చేస్తారు, నెక్స్ట్ టైం చూసుకుందామంటారు, ఒకరు రాకపోయినా కానీ మీరు చేసుకుంటారు, ఎడికలు అడ్జస్ట్ చేస్తారు. ఇదంతా కూడా మొత్తం పౌర సరఫరాల శాఖ రేషన్ డీలర్లది కూడా దీంట్లో ముఖ్య పాత్ర ఉంటుంది మొత్తం. కావున రేషన్ డీలర్ల తరఫున మన మండల ప్రెసిడెంట్ గారు గోపాల్ గౌడ్ గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తలపెట్టిన ఈ సన్నబియ్య కార్యక్రమానికి చాలా సంతోషం. మన ఇచ్చే ఇచ్చే వాళ్ళకు కూడా కార్డు హోల్డర్ కూడా సంతోషంగా చూసుకుంటారు. చాలా పర్వదినము ఈ అవకాశం ఇచ్చినందుకు.
హలో
ఇందులో మా గురువారు thank you sir.
పెద్దలు సత్యన్న గారికి, సుధాకర్ సార్ గారికి, మల్లారెడ్డి అన్న గారికి, పాపాయ్య గారికి, మజర్ గారికి, మరి నాతోటి ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అధికారులకు, తర్వాత లబ్ధిదారులకు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సన్నబియ్య కార్యక్రమానికి పెద్దలందరూ ఆలోచన చేసి తీసుకున్న నిర్ణయం మేము చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. మేము ఇటు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ మా రేషన్ డీలర్లు వారధిగానే పనిచేస్తూ ఉన్నారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రుల చూసాం. మరి గత ముఖ్యమంత్రులు చేసిన పనులకు భిన్నంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నాడు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేము కూడా మన కాన్స్టిట్యున్సీలో దామోదర్ సార్ గారి ఆధ్వర్యంలో ఇది జరుపుకోవడం మాకు శుభసూచకంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దామోదర్ రాజనరసింహ గారి ఆదేశాల మేరకు ఈరోజు టేక్మాల్ మండల కేంద్రంలో మరి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, సభ అధ్యక్షత వహించి ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ ఎంఆర్ఓ గారు, మా గురువారు సుధాకర్ సార్ గారు, ఆర్టీఓ మెంబర్ మల్లారెడ్డి గారు, మాజీ సర్పంచ్ పాపయ్య గారు, M P P ex cooption member Mazhar గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ సత్యనారాయణ గారు, ఇక్కడ ఇచ్చేసిన డీలర్, పత్రికా సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈరోజు చాలా సంతోషం. భారతదేశ చరిత్రలోనే ఓ కొత్త ఒరవడి సృష్టించిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ సర్కారుకు, మంత్రివర్గానికి ప్రత్యేక కృతజ్ఞత చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు సన్నబియ్యం అంటే ఎప్పుడో గరీబోళ్ళు పండుకో పబ్బానికో తినాలంటే ధైర్యం చేసి అప్పు చేసి తినే బడుగు బరిగిన వర్గాల ప్రజలకు మరి ఈరోజు ఆ బడుగు బరిగిన వాళ్ళ ప్రజల అభ్యున్నతి కోసం, పేద ప్రజల కోసం, న్యాయం కోసం కడుపు నిండా పౌష్టికమైన సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఎన్ని అష్ట కష్టాలు ఓర్చైనా సరే పేదలకు సన్న బియ్యం అందేయాలని గొప్ప అందించాలని గొప్ప సంకల్పంతో ఈరోజు ఏకకాలంలో తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ ఏర్పాటు చే పూనుకున్నది. మరి ఈరోజు ఈ సన్నబియ్యం పంపిణీ వల్ల మూడు కోట్ల ప్రజలు మరి రాష్ట్రంలో సన్నబియ్యం తినబోతున్నారంటే చాలా హర్షించదగ్గ విషయం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వాలకు ప్రజలు పార్టీలకు అతీతంగా అండా ఉండాలి, వాస్తవం అవాస్తవం తెలుసుకోవాలి. గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, మరి ఈ ధైర్య సాహసం ఎందుకు చేయలేరు అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. గతంలో దొడ్డు బియ్యం ఇస్తుండేవారు, ఆ దొడ్డు బియ్యం ఇచ్చి ముక్కిపోయినాయి ముక్కిపోయినాయి రావడంతో కనీసం అవి పోల్ట్రీ ఫామ్లకు కోళ్లకు వేసే రకం, పేదలు ఎన్నో ఆకలితో అలమటించే దినాలు, ముఖ్యంగా అవి కూడా దొడ్డిదారిన మరి అక్రమంగా వేరే రాష్ట్రాలకు తరలేవి. ఇప్పుడు డీలర్లకు ముఖ్యంగా వారికి మంచి పని కలిగింది. ఎందుకంటే ఒక్క గింజ లేకుండా కూడా ఈ ప్రజలంతా కూడా ఈ సన్న బియ్యాన్ని తీసుకుపోతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. మరి ఇంత కష్టపడుతున్న ఈ డీలర్లందరికీ కూడా వాళ్ళ డిమాండ్ ప్రకారం వాళ్ళ సేవలేంది మరి ప్రభుత్వం తరఫున ప్రజలకు అందాలంటే డీలర్సే ముఖ్యం. కాబట్టి వాళ్ళ వారధి లాంటి వారు, వాళ్ళ బాధలు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారికి ఇచ్చే కమిషన్ విషయంలో తప్పకుండా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మీ సమస్యలను కూడా తప్పకుండా న్యాయం జరిగే విధంగా మేము మీ తరఫున మేము మా హామీ ఇస్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మంచి పథకాన్ని ఆవిష్కరించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొక్కసారి భవిష్యత్తులో అందరూ కూడా దీవించాలని చెప్పి ఈ సభాముఖం కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.
అధ్యక్ష వహిస్తున్న ఎంఆర్ఓ గారికి, మన market committee vice chairman Satyanna గారికి, మన ట్రాన్స్పోర్ట్ మల్లన్న గారికి, మన గురువు సుధాకర్ సార్ గారికి, పార్టీ ప్రెసిడెంట్ నిమా రమేష్ అన్న గారికి, ఆకులపల్లి పాపయ్య డీలర్, పాత్రికేయులు, మా లబ్ధిదారు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉగాది రంజాన్ గిఫ్ట్గా సన్న బియ్యం పంపిణీ చేస్తుంది కాబట్టి చాలా సంతోష విషయం ఇది. ఒకప్పుడు పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పేదలకు సన్న బియ్యం అందిస్తుంది. మహా నిర్ణయం, మంచి నిర్ణయం ఇది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
సార్.
ఎట్లా పని చేస్తున్నారు?
మీరు కొట్టినా మళ్ళా కొడతారు.
చాలా
అరే సార్, ఇగో మళ్ళా ఓ ప్రెసిడెంట్ డీలర్ అసోసియేషన్ రా. కొట్టు, కొట్టు, ఏమైంది? చలో, ఓం నమః శివాయ. చలో, నిలవండి. కత్తెరెడ్డి బాయ్ మళ్ళా దా. అరే ఇటు రా, అయ్యో. అది మరిదించ సత్యం. అరే సార్, ఇటు రండి, చూస్తురా?
సార్ సార్
ఇక ముఖం ఇటు రావాలి సార్, నువ్వు గిడికి రా. నేను అనిల్ దగ్గరికి రా. రాజు ఇటు సార్, ఇటు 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 అటు అటు. ఓకే, చలో లోపల.
మదర్ భాయ్, నీ భుజంది నీ ఇదే భుజం అంట, నీ భుజం అంట ఇక్కడ వెనక
సార్ పట్టుకో. డిస్టర్బ్ ఓకే.
ఎండి కొడుతుంది జరా.
ఓకే.
గ్యాస్ అయిపోయాక మరి వరుసగా.